మద్యం తగ్గడం, మద్య మద్యం తాగించడం తగ్గడం వల్ల ప్రజల ఆరోగ్యం కూడా కాపాడారు. మద్యం తాగడం తగ్గించడం వల్ల ప్రజల ఆరోగ్యానికి కూడా మేలు చేశారు.
ఉన్నప్పుడు నాలుగు కాయలు తాగిన ఏమనేది కాదు. ఏ మందు ఒక కాయ రెండు కాయలు తాగితే వారం రోజులు భోజనం లేదు, సరే చచ్చిపోతాను మనిషి. నీటి ఎక్కువ తాగితే గుండెలు మంట మంట మంట.
ఇంతకుముందు తొంభై రూపాయలైనా ఏ క్లాసు ఉండింది ముందు. నిద్ర బ్రహ్మాండంగా వచ్చేది, ఆకలి అయ్యేది. ఇప్పుడు ఆకలి లేదు, నిద్ర లేదు, కడుపులో మంటే, ఉట్టి నీళ్లు, దాంట్లో రంగు. అదేమనంటే మాది బ్రహ్మాండమైన ముందు అని అంటున్నాడు జగన్.
ఇంతకుముందు మూడు అంశాలు తాగినా సరే క్వార్టర్ తాగినట్టుగా ఉండేది, చాలా బాగుండేది. అన్నం కూడా బాగా తినలేము, పని కూడా బాగా చేసుకుంటాము, అన్నీ బాగుండేవి. అడ్డమైన బ్యాండ్లలో తాగితే మనిషి ఏటవుతాడు? పుల్లాగా ఎలర్జీ లాగా ఈ మందు వంకాయ ఎలర్జీ లాగా రావడం, మనుషులకి నీరస అయిపోవడం, కళ్ళు మసక మసక అవుపించడము. ఈ మందు మటుకు చాలా వేస్ట్.
గత ప్రభుత్వంలో మందు తాగి అంతో ఇంతలో బతికి, ఇప్పుడు ఏందో పక్షపాతాలు వస్తున్నాయి. మాట రాదు, ఇది కాదు, ఏంది కాదు. సాయంత్రం తాగితే పద్దనికి వాడు తాగిన మంది వానికే మంచుకుంటారు.